చెప్పు,
ఇంతకు ముందు పదహైదు రూపాయలు కూడా తోలుతుంది సిమెంట్ బ్యాగ్.
ఉమ్,
అంగట్లో ఎత్తుకొని మామూలు ప్లాట్ దగ్గర పోయిన రోజు.
ఉమ్,
ఇప్పుడు డీజిల్ రేటు పెరిగింది, ఏం కాదు. ఈడే ఈడే లోడ్ చేయాలా, ఆడ అన్లోడ్ చేయాలా, మాకు గిట్టదు.
ఉమ్,
ఐదు రూపాయలు ఎక్కువ కూలి పెంచుకున్నాము సార్.
ఉమ్,
మామూలు లోడ్ చేస్తే ఐదు రూపాయలు ఇస్తుండ్రి, రెండు రూపాయలు పెంచి పెంచినాము.
ఉమ్,
మామూలు వెయ్యి కేజీలు కట్టి వేసుకోపోతే ఆరు వందలు ఇస్తుండ్రి, రెండు వందలు పెంచినాము సార్.
ఉమ్, ఉమ్.
అది మాకు కొంత న్యాయం చేయండి
అంటే మేము చేయడం కాదయ్యా, మీకు ఒక సంఘం ఉంది.
సార్. సంఘం ఉంది సార్.
ఏ, మీరు కష్టపడతా ఉన్నారు.
ఒకసారి ఒకసారి మీకు
ఆ, అదే మీరు కష్టపడుతున్నారు.
కష్టపడుతున్నాం సార్,
ఏ, మీ డీజిల్ లేకపోతే మీరు కష్టపడుతున్నారు కాబట్టి ఒక రేట్ పెట్టుకున్నారు.
పెట్టుకున్నాం
ఈ రేట్ అంతా కూడా మొత్తం మార్కెట్లో చెప్పారా? ఫలానా డేట్ నుంచి మేము, ఆ, ఫలానా డేట్ నుంచి మేము పెంచుకుంటాం, మాకు గిట్టుబాటు కావట్లేదు కాబట్టి.
అని చెప్తున్నాం సార్. అంతా చేసినాం,
సార్ మొత్తం చెప్తాను సార్, అందరికి
సరే, ఓకే.
షాపులు అన్నీ చెప్పేసినాం సార్.
చెప్పేసాం అందరికి.
సావుకారులకి గీకారులకి వాళ్ళు ఓకే అంటున్నారు సార్.
ఏమంటున్నారు వాళ్ళు?
కొంతమంది ఇవ్వడం లేదు, దానికి ఈరోజు బంద్ చేసినాం సార్. కర్ణాటక సార్
కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వలేదు సార్.
అలాగే.
కొంతమంది ఇవ్వలేదు, దానికి
ఉమ్.
దాన్ని అందుకు పని చేసాం.
మీకోసం
సరే, మీ న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అది కూడా పత్రికాముఖంగా మీడియా ద్వారా అలాగే గవర్నమెంట్ కూడా తెలియజేస్తారు.
thank you sir.
పేరు వన్నూరు స్వామి.
గట్టిగా చెప్పు.
నా పేరు వన్నూరు స్వామి. కళ్యాణదుర్గంలో ఆటో తోలుతున్నాం మేము. మాకు అమ్మాయిలు గిట్టుబాటు కావడం లేదు. మేము తోలిన కష్టం జరగడం లేదు. మేము పదహైదేళ్ళ నుంచి పదహైదు రూపాయలతో తోలుతున్నాము. ఇప్పటికి గాను మాకు కష్టం ఎక్కువ ఉంది. పెట్రోలు అవన్నీ పెరిగినాయి. మాకు మేము చేసిన కష్టం మాకు గిట్టుబాటు కావడం లేదు. అందుకే ఐదు రూపాయలు పెంచుకుంటున్నాం మూట పైన. మాకు ప్రజలు సహక సహకరించాలని కోరుకుంటున్నాం. కడ్డీని కడ్డీ కానీ మేము తోలుతున్నాము. ఆరు వందలు ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఎనిమిది వందలు తీసుకుంటున్నాం టన్నుకి.
ఎనిమిది వందలు
ప్రజలు సహకరించాలని ఎంఆర్ఓలో నోటీస్ ఇచ్చాము,
కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము.
వర్గంలో మేము ఆటో హమాలి యూనియన్ తరపున సిమెంటు కడ్డీలు రేటు పెంచవలసిన కోరుతున్నాము. మాకి ఏమి గిట్టుబాటు కావడం లేదని సిమెంట్ మూటల మీద ఐదు రూపాయలు పెంచాము. కడ్డీలు ఆరు వందలు తోలుతున్న టన్ను ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు చేశాము. మాకు అధికారులంతా సహకరించాలి, ప్ర ప్రజలు సహకరించాలి, కానీ మాకు సహకరించాలి.